Nalgonda parliament స్థానంలో దేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తామని అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వంద రోజుల పాలనలో చేసిన అభివృద్ధితో ఈ మెజారిటీ వస్తుంది అని చెప్పారు. తెలంగాణను అన్ని రంగాల్లో విధ్వంసం చేసిన చరిత్ర కేసీఆర్ది అంటున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మా ప్రతినిధి విజయభాస్కర్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
నల్గొండ పార్లమెంట్ స్థానానికి నామినేషన్ దాఖలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నల్గొండ నియోజకవర్గంలో రావి నారాయణ రెడ్డి కంటే ఎక్కువ మెజార్టీ రావాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఏంటి ఎందుకంత ధీమా, ఏంటి ఆ కాన్ఫిడెన్స్ మీకు?
అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను చూశారు, ఇద్దరు మంత్రులు ఉన్నాము, జానారెడ్డి లాంటి సీనియర్ నాయకుడు ఉన్నాడు, బాలు నాయక్ లాంటి సీనియర్ ఎమ్మెల్యే ఉన్నాడు, బిఎల్ఆర్ లాంటి గట్టి ప్రజా ఎమ్మెల్యే ఉన్నారు, దామోదర్ రెడ్డి లాంటి సీనియర్ నాయకులు ఉన్నారు. అటువైపు చూస్తే క్యాండిడేట్ లేక ఎవరినో తీసుకొచ్చి పెట్టాలి కదా అని పోటీకి పెట్టిండ్రు. సో ఈ సందర్భంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప పదిహేను నెలల్లో నల్గొండ పార్లమెంట్ కానీ నల్గొండ జిల్లాకు కానీ ఎక్కడ ఏమీ జరగలే. మేము కట్టిన Nagarjuna Sagar left canal, Nagarjuna Sagar dam, A M R B కాలువలు కానీ డిస్ట్రిబ్యూటరీస్ కానీ మేము తీసినాయి. అందుకనే మన ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా రిజల్ట్ చూసినారు. చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు దోసుకున్న డబ్బుతోనే అది మూడు సార్లు కూడా ఎమ్మెల్యే పదిహేను మినిస్టర్ ఉన్న వ్యక్తి మూడు వేలతో గెలిచిండు. అది మాకు సమయం లేక ఒక గంట ప్రచారం పోతే అది కూడా పోతుండే. అందుకనే మాకు నమ్మకం ఉన్నది, జానారెడ్డి లాంటి ఒక నిజాయితీ పరుడు ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎటువంటి మచ్చ లేకుండా ఇప్పటివరకు నా జానారెడ్డి మీద ఎప్పుడైనా కామెంట్ రాంగా చూసినావా? సరే ఆయన ఓన్ తిట్టాడు, ఆయన కూడా ఒకటి తిట్టారు, కానీ మేమేం తిడతాం, ఆ మౌనం తిడతారు వాళ్ళు అని ఆయన అవినీతికి తావు లేకుండా ఇరవై ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసి నల్గొండ జిల్లా సుపరిచితుడైన వాళ్ళ కుమారుడు ఇవాళ పోటీ చేస్తున్న సందర్భంలో మేమందరం కూడా మా నాయకులు గట్టిగా ఉన్నారు, మాకంటే ఎక్కువ మా కార్యకర్తలు గట్టి వాళ్ళు, వాళ్ళ చేయటం మీ నాయకులు అయినాం. మా కార్యకర్తల మీద నమ్మకం ఉన్నది. అంతటా అందరం యాభై వేల పైనతో గెలిచినాం. ఇంకొక ఇరవై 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 వేలు యాడ్ చేసుకుంటే ఆరు లక్షలు దాటుతుంది. మనం మూడు లక్షల మూడు లక్షల అరవై వేల మన డిఫరెన్స్ మన మూడు లక్షల అరవై, ఇంకో మూడు అరవై వేస్తే ఏడు ఇరవై అవుతుంది. మాకు కావాల్సిన ఆరు ఇరవై రావినారాయణ రెడ్డిది అంతే కదా. దానికంటే యాభై వేలు ఇంకెక్కువ తెచ్చుకోలేమా?
సీనియర్ నేతగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నారు, ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి, ఎలా ఉంది బీఆర్ఎస్ బీజేపీ పరిస్థితి ఎలా ఉంది, మీరేం చెప్తారు?
కాంగ్రెస్కు పన్నెండు నుంచి పద్నాలుగు మధ్యలో మాది పదిహేను టార్గెట్ ఇచ్చింది మాకు. పన్నెండు అయితే కనీసం ఉన్నాయి, ఇంకా ఒకటి రెండు పెరగవచ్చు ఈ ప్రచారం తర్వాత. బీజేపీకి ఒకటి రెండు రావచ్చు.
ఇక టీఆర్ఎస్ సంగతి మనం చెప్పే అవసరం లేదు, దానికి సున్నా గుండు సున్నా. ఆయన వన్ అవర్ వన్ అవర్ నిల్లు అంటుండగా నిల్లు అని చెప్తున్నా నేను. NTV ద్వారా కూడా కేసీఆర్ చెప్తున్నా, నీ పని అయిపోయింది కేసీఆర్. ఎందుకంటే ఇప్పుడైతే మోసం చేసినావు, దళితులు ముఖ్యమంత్రి అని మూడెకరాల భూమి ఇస్తా అని చెప్పి పన్నెండు శాతం రిజర్వేషన్ గిరిజనులకని, పన్నెండు శాతం రిజర్వేషన్ అని అన్ని రకాలు ఫోన్ చేసి ఎస్ఎల్బిసి సొరంగం మార్గాన్ని ముప్పై మూడు కిలోమీటర్లు చేసినాం. ఆయన ఏమంటాడు, వంకసాకలు చెప్పి ఇవాళ వస్తాడు మిర్యాలగూడెం. ఆ టెక్నాలజీ బా టెక్నాలజీ బాగాలంటే ముప్పై కిలోమీటర్ ముప్పై మూడు కిలోమీటర్ అమెరికా కంపెనీ వర్క్ చేస్తున్నది అక్కడ. నువ్వు కొత్త రేట్ల ప్రకారం చేయాలి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము చెప్పగానే ఇరవై రెండు వందల కోట్లు కొత్త రేట్లు ఇచ్చి ఇవాళ పనులు మొదలు పెట్టిస్తున్నాం. ఏం మార్పు ప్రాజెక్టు ఇవన్నీ లైనింగ్ కూడా చేపిస్తే మాకు సాగర్ కాన్స్టిట్యూన్సీ పెద్దవూర మండలం నుంచి మొదలు పెడితే దేవరకొండ, నల్గొండ, నకిరేకల్ బంగారం లాంటి సొరంగం వస్తే గ్రౌండ్ వాటర్ పెరిగి ఫ్లోరైడ్ మాయమవుతుంది. ఆయన రాత్రి ఇంటర్వ్యూ చేస్తున్నంటే ఫ్లోరైడ్ మాయం చేసిండు. ఫ్లోరైడ్ ఆయన మాయం చేయలే. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒకటిసారి జానారెడ్డి గారు ఆర్డబ్ల్యూఎస్ మినిస్టర్గా ఆరు వందల కోట్లు ఇచ్చిండు. అప్పుడు నేను ప్రత్యక్షంగా నేనున్నా, ప్రతి గ్రామానికి ట్యాంకులు కట్టి నీళ్లు ఇచ్చినాం. ఇవాళ మిషన్ భగీరథ దోపిడీ చేసుకుని తప్ప దాంతో నీళ్లు రాలే. ఫ్లోరైడ్ పోగొట్టింది మేమే. సొరంగం ఇట్లా ఈ దరిద్రుడు మూడు వేల కోట్లు ఇచ్చుంటే ఇవాళ మాకు బంగారం లాంటి ఈ కరువులో కూడా నీళ్లు వచ్చాయి మాకు.
వంద రోజుల్లోనే ప్రభుత్వం విఫలమైంది, మాకు ఎనిమిది స్థానాల కంటే ఎక్కువనే వస్తాయని కూడా చెప్తా ఉన్నారు. స్వయంగా అధినేత చెప్తారు. ఈ రోజు పదిహేడు రోజుల పాటు బస్సు యాత్ర కూడా చేయబోతున్నారు.
ఎనిమిది ఎనిమిది బస్సు యాత్ర కాదు, మోకాళ్ళ యాత్ర చేసినా ఒక్క సీటు రాదు నీకు. నువ్వే కింద మీద పడి కాళ్ళ వేళ్ళ పడి దోసుకున్న డబ్బు పెడితే ముప్పై వేలతో ఎమ్మెల్యే గెలిచినోడు గజ్వేల్ల. పదేళ్ళు ఉన్న ముఖ్యమంత్రి ఓడన్నా ఓడిపోతాడా ఎమ్మెల్యే కామారెడ్ల? ఆయన అంటే ఎనిమిది సీట్లు గెలుస్తాడంట. కామారెడ్ల ఎమ్మెల్యే ఓడిపోయినోడు ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఎనిమిది సీట్లు తెచ్చుకో కేసీఆర్, నేను ఒకటి లేదా సున్నా అని చెప్తున్నా. ఎనిమిది సీట్లు తెచ్చుకుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటా, వ్యవసాయం చేసుకుంటా, లేకపోతే చారిటీ చేసుకుంటా, ప్రజాసేవ చేసుకుంటా. ఛాలెంజ్ చేస్తున్నా ఒకటే మాట.
ఓవరాల్గా నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలో ఆరు లక్షలకు పైగా మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఎనిమిది స్థానాల కంటే ఎక్కువ గనక బీఆర్ఎస్ పార్టీకి వస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ కేసీఆర్ కు సవాల్ కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వేస్తున్నారు. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV.